Hi friends, ఈ వీడియోలో ఇక్కడ పిక్లో చూపించిన విధంగా డిజైనర్ బ్లౌజ్ని పర్ఫెక్ట్గా ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. ఈ బ్లౌజ్ని కట్ చేయడం కోసం లైనింగ్ 1 మీటర్ తీసుకున్నాను. నీట్గా షింక్ చేసి ఐరన్ చేసుకుని డబుల్ ఫోల్డింగ్ మీద ప్లేస్ చేశాను. ఇక్కడ ఒరిజినల్ క్లాత్ ఇలా ఉంది ఫ్రెండ్స్. హ్యాండ్స్ పార్ట్కి ఇలా బార్డర్ అయితే ఇచ్చారు. నీట్గా ఐరన్ చేసి ప్లేస్ చేసుకున్నాను. ఈ బ్లౌజ్ శారీ వచ్చేసి ఇలా ఉంది ఫ్రెండ్స్. చూసారా, ఇలా నెట్టెడ్ శారీకి ఇలా బ్లౌజ్ అయితే ఇచ్చారు. ఈ నెట్టెడ్ శారీలోంచి బ్యాక్ సైడ్ నెట్ క్లాత్ కోసం ఈ శారీ స్టార్టింగ్లో కొంచెం క్లాత్ అయితే తీసుకుంటున్నాను. అలాగే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఒక్క లైక్ ప్రెస్ చేయండి. మీరు ఇచ్చే లైక్స్ వల్ల మన వీడియోస్ ఎక్కువ మందికి రీచ్ అవుతాయి, అందరికీ యూస్ఫుల్ అవుతుంది కదా ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసి ఉంటే thank you so much friends. Late చేయకుండా వీడియోలోకి వెళ్దామా ఫ్రెండ్స్. అలాగే వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దు. మీరు స్కిప్ చేశారు అంటే నేను చెప్పే వాల్యుబుల్ టిప్స్ అనేది మిస్ అవుతారనమాట. మీకు boatneck బ్లౌజ్కి ఫ్రంట్ పార్ట్లో కానీ బ్యాక్ పార్ట్లో కానీ వ్రింకిల్స్ రాకుండా, షోల్డర్ టైట్ అవ్వడం అలాంటి డిఫెక్ట్స్ రాకుండా ఫిట్టింగ్ నీట్గా రావాలి అంటే నేను చెప్పే టిప్స్ అయితే ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ఇక్కడ boat neck blouse front open blouse అనమాట. బాడీ మెజర్మెంట్స్తో ఈ బ్లౌజ్ని కట్ చేస్తున్నాను. బాడీ మెజర్మెంట్స్ అయితే ఇలా ఉన్నాయి ఫ్రెండ్స్, మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ చెస్ట్ లూజ్ 40 ఇంచెస్ కాబట్టి బ్లౌజ్ 4 ఫోల్డింగ్స్ మీద ఉంటుంది కాబట్టి 40ని 4 చేత భాగిస్తే మనకి చెస్ట్ లూజ్ అనేది 10 ఇంచులు వస్తుందన్నమాట. ఫోల్డింగ్ సైడ్ నుంచి మనం 10 ఇంచులకి మార్క్ చేసుకోవాలి. పై వైపుకి బ్లౌజ్ పొడవునైతే మార్క్ చేసుకోవాలన్నమాట. ఫస్ట్ అయితే చెస్ట్ లూజు 10 ఇంచులకి ఫోల్డింగ్ సైడ్ నుంచి మార్క్ చేసుకుందాం. ఇలా 10 ఇంచెస్కి ఒక్క దగ్గర కాదు, అక్కడక్కడ మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ చేసుకుంటే చెస్ట్ లూజ్ అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. ఇక్కడ చెస్ట్ లూజ్కి వేస్ట్ లూజ్కి 5 ఇంచులు డిఫరెన్స్ ఉంది కాబట్టి మనకి డాట్స్లోకి 5 ఇంచెస్ అనేది సరిపోతుంది. ఆల్రెడీ ఎక్స్ట్రా ఖర్చు అనేది 1.5 ఇంచ్ ఎక్స్ట్రా ఇస్తున్నాం కాబట్టి క్రింది వైపున అంటే నడుం దగ్గర ఎక్స్ట్రా ఖర్చు తీసుకోవాల్సిన అవసరం అయితే లేదనమాట మన మెథడ్లో. ఇలా మనం చెస్ట్ లూజ్కి మార్క్ చేసుకున్నాం కదా, ఎగ్జాక్ట్గా ఇలా స్ట్రైట్గా మనం మార్క్ చేసుకున్న విధంగా స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ బ్లౌజ్ పొడవు వచ్చేసి 14.5 ఇంచెస్ కదా, ఖర్చు కోసం నేను 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. క్రింది వైపున హాఫ్ ఇంచ్, పై వైపున హాఫ్ ఇంచ్ అనమాట. టోటల్గా 15.5 ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకోవాలి. సేమ్ మార్కింగ్ని ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకోవాలన్నమాట. చూసారా, ఇలా సేమ్ మార్కింగ్ని ఇంకో దగ్గర కూడా మార్క్ చేసుకుంటే బ్లౌజ్ పొడవు అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. ఈ 2 మార్కింగ్స్ని స్ట్రైట్గా ఈ విధంగా కలుపుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ ఫుల్ షోల్డర్ వచ్చేసి 16 ఇంచులు కాబట్టి 8 ఇంచులకి మనం ఎగ్జాక్ట్గా ఇలా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకుంటే ఇది boatneck బ్లౌజ్ కాబట్టి ఫిట్టింగ్ చాలా నీట్గా వస్తుందన్నమాట. ఖర్చు కోసం లోపలి వైపుకి ఇలా పాదం ఇంచుని మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ షోల్డర్ 3.5 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఖర్చు కోసం ఒక పావు ఇంచుని ఎక్స్ట్రాగా మార్క్ చేస్తున్నాను అనమాట. మిగిలినదంతా నెక్లోకి వస్తుంది. ఇక్కడ మీకు నెక్ ఇంకా బ్రాడ్గా కావాలి అని అంటే షోల్డర్ స్ట్రిప్ని ఇంకొంచెం తగ్గించుకోవచ్చు అనమాట.
boatneck blouse కాబట్టి నేను షోల్డర్ 3.5 ఇంచెస్కి మార్క్ చేశాను. నెక్స్ట్ boatneck బ్లౌజ్కి ఆర్మ్ హోల్ డౌన్ 8 ఇంచెస్ ఇవ్వకూడదనమాట. ముప్పావు ఇంచ్ కానీ 1 ఇంచ్ కానీ తగ్గించేసి ఆర్మ్ హోల్ డౌన్ ఇవ్వాలన్నమాట. ఇక్కడ మనకి 8 ఇంచులకి ఫుల్ షోల్డర్ ఇచ్చాను కదా, ఇక్కడ నేను 1 ఇంచ్ తగ్గించేసి 7 ఇంచెస్కి ఆర్మ్ హోల్ డౌన్ అయితే మార్క్ చేశాను అనమాట. ఈ విధంగా ఆర్మ్ హోల్ డౌన్ని తగ్గించి మార్క్ చేసాము అంటే హ్యాండ్ క్రింది వైపున కానీ చంక క్రింది వైపున నీట్గా వస్తుందన్నమాట. ఫిట్టింగ్ అనేది లూజ్లు టైట్లు అలాంటివి రాకుండా నీట్ ఫిట్టింగ్తో బ్లౌజ్ అనేది రెడీ అవుతుందన్నమాట. ఇలా ఎల్ షేప్లో మార్కింగ్ చేసుకోవాలి. ఇటు సైడ్ షోల్డర్ని ఆర్మ్ హోల్ డౌన్ని ఇలా మార్క్ చేసుకొని ఈ విధంగా మిడిల్లోకి మార్క్ చేసుకోవాలి. ఎగ్జాక్ట్ ఈ పాయింట్ దగ్గర నుంచి హాఫ్ ఇంచ్కి ఇలా మార్క్ చేసుకొని ఇలా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసుకొని ఈ 3 ప్లేసెస్ టచ్ అయ్యేలా ఇలా కర్వ్ షేప్లో మనం ఆర్మ్ హోల్ కర్వ్ని డ్రా చేసుకోవాలి. ఈ విధంగా ఆర్మ్ హోల్ కర్వ్ని డ్రా చేసుకుంటే ఫిట్టింగ్ అయితే సూపర్గా వస్తుంది ఫ్రెండ్స్. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఈ ఆర్మ్ హోల్ కర్వ్ని చెక్ చేసుకోవాలి. మనకి ఆర్మ్ హోల్ లూజ్ వచ్చేసి 16.5 ఇంచెస్ వచ్చింది కదా, అంటే 8.25 ఇంచెస్కి మ్యాచ్ అవ్వాలన్నమాట. ఇలా మ్యాచ్ అయితే ఓకే. సపోజ్ మ్యాచ్ అవ్వలేదు అని అంటే మనం పైకి కానీ క్రిందికి కానీ అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ నాకు 9 ఇంచెస్ వచ్చింది, మనకి 8.25 ఇంచెస్కి మ్యాచ్ అవ్వాలి. హాఫ్ ఇంచ్ ఎక్కువ వచ్చింది కాబట్టి పై వైపుకి ఒక పావు ఇంచ్కి ఈ విధంగా మార్క్ చేసుకొని సేమ్ ప్రొసీజర్ అనమాట. మళ్ళీ ఈ కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసుకుని కర్వ్ షేప్లో ఈ విధంగా ఆర్మ్ హోల్ని అంటే ఆర్మ్ హోల్ కర్వ్ని డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత పై వైపున పాదం ఇంచిని లీవ్ చేసేసి సేమ్ ఇదే విధంగా ఆర్మ్ హోల్ కర్వ్ని చెక్ చేసుకోవాలి. చూసారా, ఎగ్జాక్ట్గా 8.25 ఇంచెస్ అంటే 8 3 గీతలు అనేది కరెక్ట్గా వచ్చిందనమాట. ఈ విధంగా మనకి ఆర్మ్ హోల్ కర్వ్ కరెక్ట్గా మ్యాచ్ అయింది అని అంటే బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఎక్కడ వ్రింకిల్స్ అనేది రాదనమాట. నెక్స్ట్ బ్యాక్ నెక్ డీప్ని మార్క్ చేస్తున్నాను. కానీ ఇది designer blouse కాబట్టి నెక్ని అస్సలు కట్ చేయకూడదు అనమాట. ఓన్లీ బ్యాక్ నెక్ డీప్ను మాత్రమే మార్క్ చేశాను. ఇక్కడ మనకి boatneck బ్లౌజ్ కాబట్టి షోల్డర్ దగ్గర అంటే ఫుల్ షోల్డర్ ఇస్తాం కదా, ఇలా ఫుల్ షోల్డర్ ఇచ్చినప్పుడు ఒక హాఫ్ ఇంచ్కి ఇక్కడ క్రాస్గా మనం ఈ విధంగా లైన్ డ్రా చేసుకొని కట్ చేయాలన్నమాట. ఎందుకంటే ఫుల్ షోల్డర్ కదా, షోల్డర్ డ్రాప్ అయినట్టు లేకుండా నీట్ ఫిట్టింగ్తో టైట్గా పట్టినట్టుగా ఉంటుందన్నమాట. అంటే బ్లౌజ్ వేసుకున్నప్పుడు జారిపోయినట్టు లేకుండా నీట్గా ఉంటుంది కాబట్టి ఒక హాఫ్ ఇంచ్కి ఇలా కర్వ్ షేప్లో డ్రా చేసుకొని డ్రా చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేసుకోవాలి. ఈ టక్స్ అనేది మనకి స్టిచ్చింగ్లో చాలా యూజ్ అవుతాయి అన్నమాట. కాబట్టి ఇలా టక్స్ని మార్క్ చేసుకోవాలి. ఇలా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకున్నాం కదా, నెక్స్ట్ స్లీవ్స్ పార్ట్ని ఇక్కడ పిక్లో చూపించిన విధంగా స్మాల్ పఫ్ వచ్చేలా స్లీవ్స్ పార్ట్ని కట్ చేయాలన్నమాట. ఇక్కడ స్లీవ్స్ పార్ట్ని కట్ చేసేటప్పుడు ఓన్లీ ఒరిజినల్ క్లాత్కు మాత్రమే పఫ్ వచ్చేలా నేను కట్ చేస్తాను. లైనింగ్ క్లాత్ను మాత్రం సేమ్ మామూలుగా మనం ఎలా అయితే కట్ చేస్తామో సేమ్ అదే విధంగా కట్ చేయాలి. ఇక్కడ లైనింగ్ క్లాతే కాబట్టి ఒక సైడ్ మాత్రమే జాయింట్ వేసుకునేలా ఈ విధంగా క్లాత్ని ప్లేస్ చేసుకోవాలి. క్రింది వైపున ఈక్వల్గా ఉండేలా లైన్ని డ్రా చేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ని అంతా కట్ చేసుకోవాలన్నమాట.
నెక్స్ట్ హ్యాండ్ లాంగ్ ఎంత ఉంది, అలాగే లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్ లాంగ్ వచ్చేసి 10.5 ఇంచెస్ ఉంది. ఎగ్జాక్ట్గా పై వైపున అలాగే క్రింది వైపున ఖర్చు కోసం మనం మార్కింగ్ చేయాలన్నమాట. క్రింది వైపున మనకి బార్డర్ ఆల్రెడీ ఉంది కాబట్టి హాఫ్ ఇంచ్, పై వైపున ఒక హాఫ్ ఇంచ్, టోటల్గా 1 ఇంచ్ ఖర్చు ఇస్తే సరిపోతుంది. 11.5 ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్ డౌన్ వచ్చేసి ఎగ్జాక్ట్గా 3.25 ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ హ్యాండ్ డౌన్ 3.5 ఇంచెస్ ఇచ్చాము అంటే చంక క్రింది వైపున పట్టినట్టుగా వస్తుంది కాబట్టి 3.25 ఇంచెస్ అనేది సరిపోతుంది అనమాట. నెక్స్ట్ హ్యాండ్ లూజ్ 5.75 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఖర్చు కోసం 1.5 ఇంచ్ని ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకోవాలి. నెక్స్ట్ మనకి బ్యాక్ పార్ట్లో ఆర్మ్ హోల్ లూజ్ వచ్చేసి 8.25 ఇంచెస్ కాబట్టి ఇక్కడ ఆ పావు ఇంచుని తగ్గించేసి 8 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇలా ఎందుకు మార్క్ చేస్తున్నాము అంటే ఇక్కడ హ్యాండ్ కర్వ్ అనేది కర్వ్ షేప్లో ఉంటుంది, కర్వ్కి సాగే నేచర్ ఉంటుంది. మనం బ్యాక్ పార్ట్కి ఇలా హ్యాండ్ కర్వ్ని యాడ్ చేసేటప్పుడు కొంచెం సాగుతుందనమాట. అందువల్ల ఇక్కడ ఒక పావు ఇంచ్ అనేది లీవ్ చేసేసి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ బిగినర్స్కి ఇలా హ్యాండ్ కర్వ్ని డ్రా చేయడం రాకపోతే కర్వ్డ్ స్కేల్ని యూజ్ చేసి ఈజీగా ఇలా హ్యాండ్ కర్వ్ని డ్రా చేసుకోవచ్చు. నెక్స్ట్ ఈ 2 టక్స్ పాయింట్స్ని లెగ్ కర్వ్డ్ స్కేల్ని యూజ్ చేసి ఇలా కొంచెం క్రాస్ వచ్చేలా ఈ విధంగా మార్కింగ్ చేసుకొని మనం స్టిచ్ చేసేటప్పుడు అంటే మనకి స్ట్రెయిట్గా సైడ్ జాయింట్ స్టిచ్ వేసేటప్పుడు ఇక్కడ మనం ఎలా అయితే కొంచెం క్రాస్ ఇచ్చామో సేమ్ అదే విధంగా మనం సైడ్ జాయింట్ స్టిచ్ వేసాము అంటే హ్యాండ్ క్రింది వైపున లూజ్ అనేది లేకుండా నీట్గా ఉంటుందన్నమాట ఫిట్టింగ్. అందువల్ల ఇలా కొంచెం క్రాస్ వచ్చేలా మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకున్న విధంగా కట్ చేద్దాం. ఒక సైడ్ మాత్రమే జాయింట్ వేసుకుంటాం, జాయింట్ లేని సైడు మనం లోతుని మార్క్ చేసుకుందాం. ఇక్కడ టక్స్ పాయింట్ దగ్గర నుంచి 1 ఇంచ్కి అలాగే క్రింది వైపున టక్స్ పాయింట్ దగ్గర నుంచి 1 ఇంచ్కి ఈ విధంగా మార్కింగ్ చేసుకొని ఎగ్జాక్ట్గా మిడిల్లోకి మార్క్ చేసుకోవాలి. ఇలా హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకొని ఇక్కడ మార్కింగ్ చేసాం చూసారా, అక్కడ నుంచి ఇలా టచ్ అయ్యేలా కర్వ్ షేప్లో అంటే లోతుని ఇలా కొంచెం కర్వ్ షేప్లో మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మనం హాఫ్ ఇంచ్కి ఎగ్జాక్ట్గా మార్కింగ్ చేసాం కదా, ఆ మార్కింగ్కి టచ్ అయ్యేలా ఇలా లోతుని కట్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ కట్ చేసాం కదా, ఎగ్జాక్ట్గా ఇలా టక్స్ని ఇచ్చాము అంటే మనకి ఫ్రంట్ పార్ట్లో లోతు తీసాము అని స్టిచ్చింగ్లో అర్థమవుతుందనమాట. ఇలా పర్ఫెక్ట్గా హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసాము అంటే హ్యాండ్ క్రింది వైపున కానీ చంక దగ్గర అస్సలు వ్రింకిల్స్ రావన్నమాట. అలాగే ఫ్రంట్ పార్ట్లో ఇక్కడ ప్రిన్సెస్ కట్ షేప్ని పర్ఫెక్ట్గా ఎలా మార్కింగ్ చేయాలి, అలాగే ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ వేసుకున్నప్పుడు టైట్గా పట్టినట్టు లేకుండా ఫ్రీగా కప్ సైజుకి తగినట్టుగా ఫ్రంట్ పార్ట్లో క్లాత్ కరెక్ట్గా రావాలి అంటే డైరెక్ట్గా క్లాత్ మీద కాకుండా ఇలా పేపర్ని బేస్ చేసుకుని లైనింగ్ క్లాత్ని కట్ చేసాము అంటే ఫిట్టింగ్ సూపర్గా వస్తుందన్నమాట. అలాగే ఇక్కడ ప్రిన్సెస్ కట్ బ్లౌజ్కి ఫ్రంట్ పార్ట్లో మనం కట్ చేసి స్టిచ్ చేస్తాం కాబట్టి క్రింది వైపున అలాగే సైడ్ జాయింట్ వైపున మనకి ఎక్స్ట్రా ఖర్చు కావాల్సి ఉంటుంది. అందువల్ల సైడ్ జాయింట్ వైపు 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి, క్రింది వైపున 3/4 ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చు తీసుకోవాలి. ఇక్కడ ఫ్రంట్ ఓపెన్ కాబట్టి ఈ విధంగా ప్లేస్ చేసుకొని ఎగ్జాక్ట్గా బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అదే విధంగా మార్క్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ను కూడా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఈ మార్కింగ్స్ అన్నిటినీ నీట్గా మీకు కనిపించడం కోసం స్ట్రైట్గా లైన్ అయితే డ్రా చేయాలన్నమాట. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఫస్ట్ మనకి బస్ట్ పాయింట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ ప్రిన్సెస్ కట్ షేప్ కరెక్ట్గా రావాలి అని అంటే ఫస్ట్ మనకి బస్ట్ పాయింట్ని మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ ఫ్రంట్ పార్ట్లో లోతుని డ్రా చేయడం కోసం హాఫ్ ఇంచ్కి ఈ విధంగా మార్కింగ్ చేసుకొని ఇలా లోతునైతే డ్రా చేసుకోవాలి. ఎగ్జాక్ట్గా ఈ విధంగా లోతుని డ్రా చేసుకోవాలి. చూసారా, ఇలా లోతుని మార్క్ చేసుకొని ఫ్రంట్ పార్ట్లో నీట్గా కట్ చేసాము అంటే ఫిట్టింగ్ నీట్గా ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ను కూడా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ పేపర్ మీదే కాబట్టి ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ను మాత్రమే మార్క్ చేస్తున్నాను. ఇక్కడ లైనింగ్ క్లాత్ కూడా ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ని మార్క్ చేయకూడదు, ఎందుకంటే మనకి ఫ్రంట్ పార్ట్లో ఈ కర్వ్స్ అనేది స్టిచ్ వేసుకోవాలి కాబట్టి ఓన్లీ డీప్ను మాత్రమే మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ బస్ట్ పాయింట్ని మార్క్ చేయడం కోసం ఈ షోల్డర్ దగ్గర నుంచి ఎగ్జాక్ట్గా 10.5 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇది బస్ట్ పాయింట్ అన్నమాట. ఇలా బస్ట్ పాయింట్ని మార్క్ చేసుకొని ఈ ఫ్రంట్ పార్ట్లో ఓపెన్స్ దగ్గర నుంచి 4 ఇంచ్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మార్క్ చేసుకున్న తర్వాత ఈ 2 ప్లేసెస్లో కరెక్ట్గా ఇలా మార్క్ చేసుకోవాలి. ఇది ఎగ్జాక్ట్ బస్ట్ పాయింట్ అన్నమాట. అలాగే క్రింది వైపున 3.5 ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. 4 ఇంచెస్ కాకుండా 3.5 ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకొని ఫ్రంట్ పార్ట్లో నీట్గా మనం కట్ చేసి ఇలా ప్రిన్సెస్ కట్ షేప్ని స్టిచ్ వేసుకున్నాము అంటే ఫిట్టింగ్ సూపర్గా వస్తుందన్నమాట. ఇలా ఇటు సైడ్ ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఎగ్జాక్ట్గా ఒక హాఫ్ ఇంచ్కి స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలన్నమాట. చూసారా, ఇటు సైడ్ హాఫ్ ఇంచ్కి అలాగే క్రింది వైపున స్ట్రైట్గా 4 ఇంచ్కి ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ నుంచి ఈ ఫ్రంట్ పార్ట్లో వాళ్ళ కప్ సైజుకి తగినట్టుగా ఈ విడ్త్ని పెంచుకోవాలన్నమాట. ఇక్కడ నేను ఎగ్జాక్ట్గా 2.5 ఇంచెస్కి మార్క్ చేశాను. ఫ్రంట్ పార్ట్లో బస్ట్ ఎక్కువగా ఉంటే 2.75 ఇంచెస్ కానీ 3 ఇంచెస్ కానీ 3.5 ఇంచెస్ కానీ అలా ఫ్రంట్ పార్ట్ బస్ట్ సైజుకి తగినట్టుగా ఈ విడ్త్ని చేంజ్ చేయాలన్నమాట. అలాగే బస్ట్ తక్కువగా ఉంటే 1 ఇంచ్ కానీ 1.5 ఇంచ్ కానీ 2 ఇంచెస్ కూడా ఇవ్వచ్చు అనమాట. ఇలా వాళ్ళ కప్ సైజుకి తగినట్టుగా ఈ విడ్త్ని చేంజ్ చేసుకుంటేనే ఇక్కడ స్ట్రైట్ కట్ బ్లౌజ్ కాబట్టి ఫ్రంట్ పార్ట్లో టైట్గా పట్టినట్టు లేకుండా ఫ్రంట్ పార్ట్లో వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా పర్ఫెక్ట్ ఫిట్టింగ్తో princesscutblouse కూడా చాలా నీట్గా రెడీ అవుతుందన్నమాట. ఆల్రెడీ మన ఫ్రెండ్స్ అడుగుతూ ఉన్నారు, princesscutblouse వేసుకున్నప్పుడు ఫ్రంట్ పార్ట్లో ప్రెస్ అయినట్టుగా టైట్ అయిపోతూ ఉంది ఎందుకు అని. ఇదే ప్రాబ్లం. ఈ విడ్త్ని మీరు చేంజ్ చేశారు అంటే ఫ్రంట్ పార్ట్లో వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా పర్ఫెక్ట్ ఫిట్టింగ్తో princesscutblouse కూడా చాలా నీట్గా రెడీ అవుతుందన్నమాట. ఇలా మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ మనం విడ్త్ని ఎంతైతే తీసుకుంటున్నామో సేమ్ అదే విడ్త్ ఇక్కడ ఖర్చు సైడ్ కూడా కావాలన్నమాట. ఇక్కడ మనం కట్ చేసి స్టిచ్ చేస్తాం కాబట్టి ఇక్కడ ఎంతైతే విడ్త్ ఉందో ఖర్చు సైడ్ కూడా సేమ్ అదే విధంగా చెక్ చేసుకోవాలి. సపోజ్ ఇక్కడ కట్ చేసి స్టిచ్ చేసినప్పుడు ఈ ఖర్చు సైడ్ సరిగా సరిపోలేదు అని అంటే ఎక్స్ట్రా ఖర్చు తీసుకోవాలన్నమాట. అందుకే ఇలా పేపర్ మీద బేస్ చేసుకొని మనం లైనింగ్ని కట్ చేసాము అంటే ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది. అలాగే క్రింది వైపున మనం స్టిచ్ చేసేటప్పుడు అంటే సైడ్ జాయింట్ స్టిచ్ చేసేటప్పుడు బ్యాక్ పార్ట్కి ఈక్వల్గా ఫ్రంట్ పార్ట్ రావాలి కాబట్టి ఇలా క్రాస్గా మార్కింగ్ చేసుకోవాలన్నమాట. అంటే మనం కట్ చేసి స్టిచ్ చేసినప్పుడు ఈ క్రింది వైపున నీట్గా రావడం కోసం ఇలా మనం ఎక్స్ట్రా అనేది తీసుకుంటామన్నమాట. అంటే క్రింది వైపున ఇలా మార్కింగ్ చేసుకున్న విధంగా ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ని మార్కింగ్ చేసుకుని కట్ చేసాము అంటే ఫిట్టింగ్ అయితే సూపర్గా వస్తుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ నాతో షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రంట్ పార్ట్లో ఈ బస్ట్ పాయింట్ అనేది చాలా ఇంపార్టెంట్. మనం కట్ చేసి స్టిచ్ చేసేటప్పుడు ఈ 2 బస్ట్ పాయింట్స్ అనేది కరెక్ట్గా రావాలన్నమాట. ఈ 2 క్లోజ్కి ఇక్కడ ఈ బస్ట్ పాయింట్ దగ్గర టక్స్ని మార్క్ చేసుకోండి. మనం స్టిచ్ చేసేటప్పుడు కూడా ఈ 2 క్లోజ్ని యాడ్ చేస్తాం కదా, ఎగ్జాక్ట్గా రావాలన్నమాట. ఈ టక్స్ దగ్గరికి ఈ సెకండ్ క్లాత్ టక్స్ అనేది నీట్గా రావాలి. ఇలా మనం పేపర్ని బేస్ చేసుకొని ఇప్పుడు లైనింగ్ క్లాత్ని కట్ చేసాము అంటే ఫిట్టింగ్ సూపర్గా వస్తుందన్నమాట. పేపర్ని బేస్ చేసుకొని లైనింగ్ క్లాత్ని కట్ చేసేటప్పుడు ఈ ఫ్రంట్ సైడ్ బస్ట్ పాయింట్ దగ్గర టక్స్ పాయింట్స్ ఉన్నాయి చూసారా, ఆ ప్లేస్లో ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా క్లాత్ అనేది తీసుకోవాలి. ఇలా మనం లైనింగ్ క్లోత్స్ని కట్ చేసిన తర్వాత ఈ లైనింగ్ క్లోత్స్ని బేస్ చేసుకుని ఒరిజినల్ క్లాత్ని పర్ఫెక్ట్గా ఇలా కట్ చేసుకోవాలన్నమాట. బ్యాక్ పార్ట్ని కట్ చేసేటప్పుడు ఫోల్డింగ్ సైడ్ ఈ విధంగా ప్లేస్ చేసుకుని చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకోవాలి. నెక్స్ట్ సెకండ్ సైడ్ ఇలా స్లీవ్స్ పార్ట్ని కట్ చేయాలన్నమాట. ఎప్పుడైనా మనకి ఫ్రంట్ పార్ట్లో మనకి జాయింట్ వచ్చినా పర్వాలేదు, కానీ బ్యాక్ పార్ట్కి కానీ స్లీవ్స్ పార్ట్కి కానీ జాయింట్ రాకుండా వీలైనంత వరకు మనం మార్క్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ స్లీవ్స్ పార్ట్కి కొంచెం పఫ్ వచ్చేలా మనం ప్లేస్ చేయాలి. ఇక్కడ లైనింగ్ క్లాత్కి మాత్రం నేను సేమ్ ఎలా ఉందో అలానే కట్ చేస్తున్నాను. ఇక్కడ ఒరిజినల్ క్లాత్కి మాత్రం పై వైపున కొంచెం పఫ్ వచ్చేలా మనం ఎలా కట్ చేయాలో ఇప్పుడు చూద్దాం. ఇక్కడ పఫ్ ఎత్తు కోసం 2 ఇంచెస్ అలాగే విడ్త్ కూడా 2 ఇంచెస్ తీసుకున్నాను. ఎగ్జాక్ట్గా ఈ టక్స్ పాయింట్ దగ్గర నుంచి మిడిల్లోకి ఈ విధంగా మార్క్ చేసుకొని ఇక్కడ ఎగ్జాక్ట్గా ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ కొంచెం ఇలా కర్వ్ షేప్ వచ్చేలా ఈ మార్కింగ్కి టచ్ అయ్యేలా ఇలా క్రాస్గా మనం ఈ పఫ్ ఎత్తు కరెక్ట్గా ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న విధంగా ప్రిల్స్ని స్టిచ్ వేసుకున్నాము అంటే పై వైపున అంటే హ్యాండ్కి పై వైపున ఈ ప్రిల్స్ అనేది చాలా నీట్గా రెడీ అవుతాయి అన్నమాట. ఇక్కడ టక్స్ ఇచ్చాం చూసారా, అక్కడ వరకు మనం పఫ్ని స్టిచ్ వేసుకోవాలన్నమాట. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ని కట్ చేసాం కదా, ఎగ్జాక్ట్గా ఇలా ఒరిజినల్ క్లాత్కి క్లాత్ ఎక్కడైతే సఫిషియెంట్గా సరిపోతుందో అక్కడ ప్లేస్ చేసుకుని చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేసుకోవాలి. చూసారా, ఇలా ఇలా ఫ్రంట్ పార్ట్ కూడా ఎక్కడ జాయింట్స్ రాకుండా వీలైనంత వరకు ఇలా చెక్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో జాయింట్ వచ్చినా పర్వాలేదు, కానీ స్లీవ్స్ పార్ట్కి అలాగే బ్యాక్ పార్ట్కి జాయింట్స్ రాకుండా మనం ట్రై చేయాలన్నమాట. హ్యాండ్స్ పార్ట్కి ఖర్చు సైడు జాయింట్ వస్తుంది, ఒరిజినల్ సైడు అంటే పైకి కనిపించే దగ్గర మాత్రం జాయింట్స్ రాకుండా ట్రై చేయాలన్నమాట. ఇలా వీలైనంత వరకు జాయింట్స్ రాకుండా మనం ఒరిజినల్ క్లాత్ని కట్ చేయాలన్నమాట. ఇక్కడ స్లీవ్స్ పార్ట్కి ఇలా బార్డర్ ఉంది కదా, ఇలా designer blouse cutting complete చేసుకున్నాం కదా. నెక్స్ట్ వీడియోలో ఈ బ్లౌజ్ని perfect finishing ఫిట్టింగ్ వచ్చేలా ఎలా స్టిచ్ వేసుకోవాలో నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for watching.